అందరికీ నమస్కారం. Welcome to Icon Politics. నమస్కారం గౌతమ్ గారు.
నమస్తే అండి.
సార్, ఈరోజు కొత్తగా వస్తున్న సోషల్ మీడియాలో వస్తున్న మెసేజ్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇచ్చుకున్న జీవోలు, ఆయన వాడిన ఖర్చులు చూస్తూ ఉంటే 400 నుంచి 500 కోట్ల దాకా ఉంది సార్.
హ్మ్. ఆ!
ఒక్కొక్క జీవో నంబర్తో సహా చూస్తూ ఉంటే
హ్మ్.
ఆయన ఒక రూపాయి జీతం తీసుకుని బతుకుతా అన్నారు. అలాంటప్పుడు ఈ 500 కోట్లు ఖర్చు ఏంటో అర్థం కావట్లేదు. అలాగే ఏంటి ఆయన లోటస్ పాండ్లో, అంటే అది ఈ రాష్ట్రంలో లేదు, లోటస్ పాండ్ అనేది వేరే రాష్ట్రంలో ఉంది.
హ్మ్. అవును.
అయినా కూడా లోటస్ పాండ్లో ఖర్చులు, లోటస్ పాండ్లో అక్కడ జరిగే చేంజెస్ ఆ హౌస్కి, తర్వాత తాడేపల్లి ప్యాలెస్లో జరిగేటివి, ఇలా అన్ని చోట్ల వాళ్ళ ఇండ్లకి వేసుకోవడానికి, రోడ్లు వేసుకోవడానికి కానీ, లేదంటే కిటికీలు అరేంజ్ చేసుకోవడానికి కానీ, లైటింగ్ కానీ, సెక్యూరిటీ పరంగా కానీ అన్ని రకాలుగా ఈ ఫెన్సింగ్కి, ఎలక్ట్రీషియన్స్కి
హ్మ్. హ్మ్. ఎలక్ట్రీషియన్‌కి మంత్లీ చార్జెసే లక్షల్లో ఉన్నాయంట అండి.
లక్షల్లో. తర్వాత మొన్న ఈ మధ్య వచ్చింది ఏంటి, ఎలకలు పట్టడానికి, ఇంకా ఆ తర్వాత వీళ్ళు తిన్న ఫుడ్కి, ఎగ్ పఫ్లకి అని చెప్పేసి. ఏంటి సార్ చూస్తా ఉంటే 1000 కోట్ల దాకా ఉంటుంది ఒక్కోటి, అన్ని కలుపుతూ ఉంటే టెంపరీ రిపేర్లకి అని చెప్పేసి. తర్వాత వీళ్ళు కాకుండా అపార్ట్మెంట్ రెంట్లకి వీళ్ళకి సపరేట్గా, ఎవరికి, ఎంప్లాయీస్కి,
మంత్రులకి కూడా విజయవాడలో అపార్ట్‌మెంట్ కేటాయించారు.
సాక్షి ఎంప్లాయీస్కి, సాక్షి ఎంప్లాయీస్కి, తర్వాత
దానికి వీళ్ళే కట్టారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. అంటే ఆడ కూర్చొని ఈవీఎంలు ఎలా పగలగొట్టాలి అని వాళ్ళు స్కెచ్ చేసింది గాని, లేకపోతే ట్రైనింగ్ తీసుకుంది గాని ఆడనే కాబోలు.
ప్రాక్టీస్ అదే అలాగే ఉంది. తర్వాత టీ కప్పులు కొనుక్కోవడానికి 1,00,000 రూపాయలు గవర్నమెంట్ డబ్బులు ఇవ్వాలనా? అదేంటి సార్ ఇది ఎక్కడ ఆచారం సార్?
ఏది సజ్జల రామకృష్ణారెడ్డి ఇంట్లో.
సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇంట్లోకి, అదేంటి సార్ ఇది?
ఎవరైనా ఆయనకేం సంబంధం? సలహాదారు పెట్టుకుంటే వాళ్ళు ఏం సలహాలు ఇచ్చారు అవన్నీ తీసిపోతే వాళ్ళ ఇంట్లో టీ కప్పులు కొనుక్కోటానికి కూడా 1,00,000 రూపాయలు ఖర్చే ఉంటండి. ఏం అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాయి.
అలాగే
అసలు ఇవన్నీ పోతే జగన్మోహన్ రెడ్డి వేసుకునే చొక్కా ప్యాంటు, ఆయన వాడే చెప్పులు, ఆయన తాగే బ్లాక్ వాటరు, ఆయన వాడే సెంటు, వీటన్నిటికీ ఇంకెంత ఖర్చు అయిందో చూడండి.
అలాగే కొంతమంది అధికారులు ఆ తర్వాత కొంతమంది అధికారులు రోజుకు 500 కిలోమీటర్లు తిరిగామని చెప్పేసి రీఎంబర్స్మెంట్ చేసుకున్నారు. ఏంటి, ఒక రోజుకి 500 కిలోమీటర్లు తిరగడం ఒక అధికారిగా పాసిబుల్ అవుతుందా ప్రతిరోజు?
అది అంటే ఆ చివరి నుంచి ఈ చివరికి వెళ్ళి ఉండాలా.
అదే మరి ఏంటి సార్ ఈ అరాచకాలు? అంటే వీటి మీద రివ్యూ అంటూ ఉండదా? అంటే ఇప్పుడు గవర్నమెంట్ కదా ఇది, సో గవర్నమెంట్ సొమ్ము, ఖజానా నుంచి వెళ్తున్న సొమ్ము, దీని మీద రివ్యూ అంటే ఆఫీసర్లు అనే వాళ్ళు ఎందుకున్నారు? సిఎస్ కానీ, లేదంటే మిగతా అధికారులు కానీ, ఆర్థిక శాఖ కానీ, వాళ్ళు ఎందుకున్నారు? వీటిని ఎవరు రివ్యూ చేయరా? అసలు ఆడిట్ చేయరా? కాగ్ అనేది ఎందుకుంది? ఎప్పుడన్నా ఇలాంటి వాటి మీద రివ్యూ చేసి వాటి మీద ఎప్పుడైనా చర్యలు తీసుకున్నారా? ఇలా అయితే ఎవరు సార్ ఆపేది? ఇంకా భవిష్యత్తులో ఎప్పుడైనా ఫ్యూచర్లో వస్తే ఇక ఏముంది, రాష్ట్ర బడ్జెట్ మొత్తం తీసి వాళ్ళ ఖజానాలో వేసుకోవచ్చు కదా. ఎవరు దీనికి బాధ్యులు ఏంటి? ఇప్పుడు కనీసం వీటి మీద ఎంక్వైరీ చేసి ఆ అధికారులనైనా, ఈ రాజకీయ నాయకులను అంటే ఎలాగూ చెప్పలేం మరి, అది ప్రూవ్ అవుతలేదు, ఈ అధికారులైనా శిక్షించడం కుదురుతుందా ఇలా అడ్డగోలుగా డబ్బులు దోచేసిన వాళ్ళని? మీ విశ్లేషణ చెప్పండి సార్.
రాజకీయ నాయకుల్ని కూడా శిక్షించటం పెద్ద మ్యాటర్ ఏం కాదండి. ఎందుకంటే వాటన్నిటికీ జీవోలు ఎవరు మరి అధికారంలో ఉన్న వాళ్లే కదా ఇవ్వాలి. జీవోలు ఇవ్వాలంటే అధికారుల స్థాయిలోనే ఇచ్చేది ఏం కాదు కదండి. అది త్రూ అసెంబ్లీ రావాల్సిందే కదా జీవో అంటే. మరి జీవో ఇచ్చిన పాపానికి రాజకీయ నాయకులను కాక ఇంకెవరిని చేస్తారు?
అవును సార్. పైగా అప్పుడు జీవోలు
అసలు ఈ రాజకీయ నాయకులే చెప్పండి,
ఏవి ఆన్లైన్లో పెట్టలేదు అప్పట్లో.
చీకటి జీవోలు అసలు ఆన్లైన్లో పెట్టకపోవటం గల మెయిన్ కారణం కూడా ఇదే. ఇక ఇలాంటి దిక్కుమాలని జీవోలన్నింటినీ ఇచ్చుకొని అవన్నీ బహిర్గతం అయితే ఇప్పుడు గవర్నమెంట్ మారిన తరువాత, అధికారం మారిన తరువాత బయటపడేవన్నీ ఆ రోజే బయటపడిపోతాయి కదా. అందుకోసమని ఆ రోజు ఏమి ప్రయత్నం చేయరు, జీవోలు ఏవి పెట్టే ప్రయత్నాలు ఏవి చేయలేదు. ఇంకా జీవోలను ఆపేసి పెట్టున్నారు. ఏదో మొక్కుబడిగా కోర్టు అక్షంతలు వేసిందని ఒకటి రెండు పెట్టి మళ్ళీ ఆపేశారు. అసలు కోర్టులు మాత్రం ఏం చేయగలిగాయి చెప్పండి? ఎంతమంది అధికారులకి వాళ్ళు క్లియర్ కట్ డైరెక్షన్స్ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఏం చెయ్యకపోతే కోర్టు ధిక్కరణ కేసులు పెట్టినా కూడా ఒక్క అధికారిని అంటే ఒక్క అధికారిని కూడా ఏమీ చెయ్యకుండా కోర్టు వదిలేసింది అని అంటే ఏంటి, ఏమనుకోవాలి? ఈ న్యాయ వ్యవస్థ కూడా మన పేద ప్రజల పాలిట ఉందని ఎలా మనం నమ్మగలుగుతాం? ఇంకేం చెప్పుకోవాలి, ఎవరికి చెప్పుకోవాలి? అసలు కోటాను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అధికారంలోకి రావాలని ఎందుకు వీళ్ళు ఎంత కోరుకుంటారో జగన్మోహన్ రెడ్డి పాలన చూస్తే తెలిసిపోతుందండి. వాళ్ళు 10 కోట్లు ఖర్చు పెడితే వాళ్ళు ఇక్కడికి వస్తే 100 కోట్లు దొరుకుతుంది. అదే రేషియోలో 100 కోట్లు ఖర్చు పెడితే 10,000 కోట్లు. ఈ మొన్న 175 నియోజకవర్గాలకు గాను ఈ ఎన్నికల్లో వాళ్ళు ఖర్చు పెట్టింది ఎంత ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఈ 5 సంవత్సరాల్లో దాదాపుగా 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొస్తే పేద ప్రజలకు పంచాము, మేము మా సహకార పెన్షన్లు ఇచ్చాము, అవి చేసాము, ఇవి చేసాము, రైతు భరోసా ఇచ్చాము, అమ్మఒడి ఇచ్చాము, ఇవన్నీ ఈ అవాతాతల ప్రేమ ఏమైపోయింది అని జగన్మోహన్ రెడ్డి వాపోయాడు చూడండి. అసలు ప్రజలు వాపోవాల్సింది వాళ్ళకి ఇచ్చిన 2 లక్షల కోట్లు తీసి పక్కన పెట్టేస్తే మిగతా 8 లక్షల కోట్లు ఎవరు బొక్కారండి జగన్మోహన్ రెడ్డి గారు, ఎవరు తిన్నారు?
దానికి మేము వాపోవాలి, మీరెందుకు వాపోయేది? లక్షల కోట్ల రూపాయలు మూలగ పెట్టుకొని ఎవడికి ఇష్టం వచ్చినంత వాళ్ళకి దోచిపెట్టేసి మూలన కూర్చొని ఉన్నారు. ఇప్పుడు ఎవరు ఎవరు ఎవరి నెత్తిన పడుతుంది ఆ భారం? మా నెత్తినే పడుతుంది. వాటన్నిటినీ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అసలు వీళ్ళందరూ అధికారం కోసం వెంపర్లాడి కుక్కల్లాగా కొట్టుకునేది ఎందుకయ్యా అంటే, ఎంగిలి ఇస్తరాకుల మీద పడి కుక్కలు కొట్టుకుంటాయి చూడండి, అలా అధికారం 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 అని కొట్టుకునేది ఎందుకయ్యా అని అంటే, ఎందుకు దిక్కుమాలిన వాళ్ళందరికీ సలహాదారులు పోస్టులు ఇచ్చి ఒక 40 మందికి పోస్టులు ఇచ్చి అందులో దరిదాపుగానండి ఒక 20 మంది Andhra Pradesh రాష్ట్రంలో కూడా ఉండరు తెలుసా మీకు అది? ఆ సలహాదారులకి 4-5 లక్షల రూపాయల జీతం, ఎర్రబొగ్గ కార్లు, బంగళాలు, ఫోన్ బిల్లులు, వాళ్ళ పాడే వాళ్ళ పచ్చి బద్దలు అన్నీ కలిపి వాళ్ళకి ఇలా చదవబెట్టినందుకు కదూ అధికారం మారిన తరువాత ఈ విషయాలన్నీ బయటకు వస్తున్నాయి అని అంటే అసలు ఏమనుకోవాలి ఎవరినైనా? వచ్చిన వీళ్ళు మాత్రం ఏమన్నా చేస్తారా అని అంటే వీళ్ళు కూడా ఏం చేసేటట్టు కనపడటం లేదు. ఇవన్నీ ఊరక బయట పెట్టడం, దాని మీద ఏం చర్యలు తీసుకున్నారు చెప్పరు. ప్రతి దానికి ఏదో ఒక చర్య తీసుకునే అవకాశం ఉంటుంది, అదేం చెయ్యరు. వీళ్ళు కూడా ఆ పని చేస్తే రేపు వచ్చేవాడు మళ్ళీ ఈ పని చేయకుండా ఉంటాడు. ఎందుకని వీళ్ళు ఎట్లాగా అధికారం కోసం వెంపర్లాడేది ఎందుకయ్యా అంటే ఇందుకోసం అని. అసలు 450 కోట్ల రూపాయలు పెట్టి ఋషికొండలో ఒక భవనం కట్టాడు అని అంటే ఎందుకు కట్టాడు? ఆ జగన్మోహన్ రెడ్డిని చెప్పమనండి, పలానా అందు కట్టాడు అని చెప్పడేడు. సచివాలయాన్ని సైతం తాకట్టు పెట్టేసేసి ఇలాంటి 450 కోట్ల రూపాయలతోటి భవనం కట్టుకుంటే Andhra Pradesh రాష్ట్ర ప్రజలకి ఏమిటి ఉపయోగం? ఎందుకు ఈయనకు ఓటేశారు ప్రజలు అనేది ఒకసారి గుండెల మీద చేసుకుని ఓటర్లు అందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కోటాను కోట్ల రూపాయలు, కోటాను కోట్ల రూపాయలు ఏమైపోయాయో తెలియదు. అరే ఎఫ్ఆర్బిఎంలో 0.5% పరిధి పెంచుతారు అని చెప్పి వ్యవసాయ బోర్లకి మీటర్లు పెట్టడానికి తయారైపోయాడు. మళ్ళీ ఆ మీటర్లన్నింటినీ వాళ్ళకి కావాల్సిన షిరిడి సాయి కంపెనీలకు ఇచ్చుకొని ఒక్కొక్క చోట ఒక్కొక్క మీటర్ రేటు, ఊరంతా ఒక రేటు అయితే మన Andhra Pradesh రాష్ట్రాన్ని మరొక రేటు, వాళ్ళకి ఊరక డబ్బులు చదవబెట్టడం. ఎఫ్ఆర్బిఎం పరిధిలో ఒక 0.5% పెరుగుతుంది అని కారణానికి వ్యవసాయ బోర్లుకి మీటర్లు పెట్టడం మొదలుపెట్టాడు. ప్రజల నెత్తిన చెత్త పన్ను 50 రూపాయలు మాత్రం వేయాల్సిన అవసరం ఏందండి? ఇవన్నీ తగ్గించుకుంటే ఎంతమంది దగ్గర వసూలు చేసిన 50 రూపాయలకి దీనికి సాటి అవుతుంది చెప్పండి? చెత్త పన్ను వేసేది ఎవడండి?
ఏం చేయను కడుతున్నాం మనం ట్యాక్సులు? ట్యాక్సులు కట్టడం అంటే ఇన్కమ్ ట్యాక్స్, దాని మీద వచ్చే ఇన్కమ్ మీద వచ్చే ట్యాక్స్ ఒక్కడే కట్టడమేనా? ప్రతి ఒక్కడు రిక్షా దొక్కేవాడు సైతం ట్యాక్స్ కడుతున్నట్టే లెక్క. సబ్బుకేంది, ఉప్పుకేంది, పప్పుకేంది, ఖర్చు పెట్టిన ప్రతి దాని మీద మనకి వాల్యూ యాడెడ్ ట్యాక్సే ఉంటుంది కదా. జిఎస్టీ ఏంది, వీళ్ళ పాడేంది, వీళ్ళ పచ్చి బద్దలేంది? ఎందుకండి ఇవన్నీ? వీళ్ళందరినీ బుల్లెట్ ప్రూఫ్ కారుల్లో తిప్పటానికా, హెలికాప్టర్లో తిరగటానికా, ఉవ్వెత్తున బ్యారికేడ్లు కట్టుకోవడానికా? 6 అడుగులు ఎత్తుకున్న బ్యారికేడ్లు కట్టుకుంటే ఆ బ్యారికేడ్లు ఖర్చు ఎవరిదండి? Andhra Pradesh రాష్ట్ర ప్రజలు నెత్తిన పడేది కాదు. సిగ్గున్నాడు ఎవడైనా ఆ పని చేస్తాడా? ప్రజల సొమ్ము అనంటే అది వెనకటికి సామెత చెబుతుంటారు చూడండి, ఎవడికన్నా బిడ్డరా ఎక్కెక్కి ఏడుస్తోంది అని అంటే అనాథ బిడ్డ అన్నట్టు ఈ Andhra Pradesh రాష్ట్రాన్ని అనాథం చేసేసి నెత్తిన అప్పుల భారం పెట్టేసేసి ఆయనకే ఎంచక్క ప్యాలెసుల్లో బతుకుతున్నాడు. వాళ్ళ తండ్రి గారు మాత్రం ఏం తక్కువ తిన్నారండి అనుకో. ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, కానీ సన్న బియ్యం ఇవ్వట్లేదు అని అంటే దొడ్డు బియ్యం తినండి అన్నాడు. అది రాజశేఖర్ రెడ్డి తన నోటితోటి అన్న మాట కాదా, దొడ్డు బియ్యం తినండి అన్నాడు. కందిపప్పు లేవురా బాబోయ్ అంటే బఠానీ తినండి అయ్యా అన్నాడు. ఆయన తింటాడా అండి వాళ్ళ ఇంట్లో? ఆయన తిన్నాడా? వాళ్ళ కొడుకు ఏమో లక్షల కోట్ల రూపాయలు భోంచేస్తున్నాడు, ఆయన మెదలకుండా ఊరుకున్నాడు. ఆ రోజు నుంచి జరుగుతున్న వ్యవహారమే. వ్యాన్ పిక్ భూముల పరిస్థితి ఏమైంది, వీళ్ళు పెట్టిన ఈ పేపర్ మీద పెట్టిన బోగస్ కంపెనీల పరిస్థితి ఏమిటి, జగన్మోహన్ రెడ్డి దగ్గర ఈడీఏ అటాచ్ చేసిన 30,000 కోట్ల రూపాయల పరిస్థితి ఏమిటి, ఆయన మీద వచ్చిన 1,00,000 కోట్ల ఆరోపణలు ఏమిటి, ఇవన్నీ ఎవరి హయాంలో జరిగాయి? యథా తండ్రి తదా కొడుకు. తండ్రిలాగానే ఉన్నాడు కొడుకు కూడా, తండ్రిని మించిపోయాడు, తల్లో దూరొచ్చాడని అంటారు. అలాగ తల్లో దూరొచ్చి ఎలకలు పట్టుకోవటానికి 1,35,00,000 రూపాయలు ఖర్చు పెట్టారు అని అంటే ఏది? తాడేపల్లి ఆ ప్యాలెస్లోనే. ఆయన ఈ రాజధాని గ్రామాల్లోంచి వెళ్ళటానికి సిగ్గుపడ్డాడో భయపడ్డాడో దొడ్డిదారి నిర్మించుకున్నాడు సెక్రటేరియట్కి. ఆ దొడ్డిదారి నిర్మించుకున్న దారి వెంట కూడా వెళ్ళి ఆ సెక్రటేరియట్లో కూర్చుంటానికి మళ్ళీ ఇంకేం భయపడ్డాడో, అసలు ఆయన ఉంటున్న ఇంటినే సెక్రటేరియట్ చేసేసుకుని మొత్తం తీసుకొచ్చి ఆడబెట్టారు. అదే ఉంటే క్యాంప్ ఆఫీస్ అంటారు. ఆ క్యాంప్ ఆఫీస్ తప్ప ఏనాడన్నా సెక్రటేరియట్కి వచ్చాడండి అసెంబ్లీ జరుగుతున్నప్పుడు తప్ప? ఏ రోజన్నా వచ్చాడా సెక్రటేరియట్కైనా? మొత్తం క్యాంప్ ఆఫీస్లోనే. అసలు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని సైతం తీసుకొచ్చి ఇంట్లో సెట్ వేసుకుంటే ఆ సెట్టు ఖర్చు 1.5 కోటి. ఎవరి సొమ్మిదంతా?
మీ అయ్య ఏమన్నా ఇచ్చిపోయాడా? మా సొమ్ము, అందుకని మాకు బాధ కలుగుతుంది. ఏమిటి చేశారు, ఎందుకు చేశారో తెలియకుండా మొత్తం కుక్కల చింపిన విస్తరి చేసి ఒక పెద్ద అప్పుల భారాన్ని Andhra Pradesh రాష్ట్రం నెత్తిన పెట్టారు. ఈరోజు వచ్చిన పాలకులు ఏదన్నా చెయ్యాలి అని అంటే వాళ్ళకి కాలు చెయ్యి ఆడని పరిస్థితి కూడా చేసేశారు. ఇంకా అదేమంటే మీకు దోచిపెట్టాం, మీకు దోచిపెట్టాం, ఎవడేమన్నాడండి మిమ్మల్ని? మీరేమి ఏ అవసరం లేదు, రైతు భరోసా ఇస్తేనే రైతులు బతికారా? మీరేసిన ముష్టి తీసుకొని బతికారా అండి? ఆ రైతు తన సొంతగా స్వశక్తితో పండించి ఆ దానికి గిట్టుబాటు ధర లేక ఏడ్చి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వచ్చింది. మీరు ఇచ్చిన బోడి 15,000 రూపాయలు, అందున సగం మోడీ ఇచ్చింది 15,000 కూడా ఎక్కడ 13,500, మీరు ఇచ్చిన 7.5, ఆయన ఇచ్చిన 6,000 సంవత్సరంలో. ఈ సంవత్సరానికి అదే సరిపోతుందని 12 నెలల్లో మీరు ఇచ్చిన 13,500 లెక్కేసుకుంటే 1050 రూపాయలు 1100 రూపాయలు అవుతుంది. ఎవరికన్నా సరిపోతుందా అది? ఒక 1000 రూపాయలు మీరు పెంచిన ధరలకి కరెంటు ఖర్చులకు రావట్లేదండి. వాళ్ళు ఇచ్చిన 13,000 రూపాయలు సంవత్సరంలో కరెంటు ఖర్చులకు రావటం లేదు. అమ్మఒడి 15,000 ఇచ్చాం, పెన్షన్లు ఎంత పెంచాం. ఎందుకు? ఈ అప్పులు లేకుండా ధరలు పెరగకుండా ఉంటే ఈరోజు బియ్యం ఏ రేటు అమ్ముతుంది? అదంతా మీ చలవే, మీరు బొక్కేసిన ఈ డబ్బు చలవే. అవన్నీ మీరు బొక్కకుండా ఉంటే ఈ రేట్లు పెరగవు. చెత్త మీద కూడా పన్ను వేయాల్సిన పరిస్థితి వచ్చేది కాదు. చెయ్యాల్సిన దిక్కుమాలిన పనులన్నీ చేసి ఈరోజు నాకేం తెలియదు, నేను పెద్ద నంగనాచిని అన్నట్టు పక్కన కూర్చొని మా మీద అరాచకాలు జరిగిపోతున్నాయి, మా మీద కుట్రలు జరిగిపోతున్నాయి, మా మీద దాడులు జరిగిపోతున్నాయి, 39 మందిని నెట్ట నిలువున చంపేశారు అని జంతర్ మంతర్లో డ్రామాలు కట్టాడు. ఇదంతా ఎందుకు? ఇలాంటివన్నీ బయటకు వచ్చిన రోజున ఇది అదిగో నేను ఆ రోజే చెప్పాను వీళ్ళు నా మీద దాడి చేస్తున్నారు అని ఒక సింపతి గేమ్ ప్లే చేద్దామని వీటన్నిటినీ మూసి పెట్టడం కోసం ఆ డ్రామా ఆడతాడు. ఇంకా మళ్ళీ ఏం పనండి ఈయనకి? మళ్ళీ నేను మా కూతుర్ల దగ్గరికి వెళ్ళాలని మళ్ళీ కోర్టుకు పర్మిషన్ పెట్టాడు. ఎన్నిసార్లు వెళ్తాడండి? కూతుర్ల మీద అంత బెంగుండేవాడు ఎక్కడో పోయి యూకేలో చదివించేది ఎందుకు? ఇంట్లో కూర్చోబెట్టుకొని చదివించుకో, కళ్ళెదురుగా ఉంటారు కదా. ఎందుకు వెళ్తాడో తెలీదు, వెళ్ళి ఏం చేస్తాడో తెలీదు. అక్కడ మొన్నటి వరకు ప్రభుత్వం ఖర్చుతోటి, ఇప్పుడు సొంత ఖర్చులతోటి ఎందుకు వెళ్తాడు? ఎందుకు వెళ్ళేది? అవసరం ఏమిటి? వాళ్ళే ఇక్కడికి రాలేరా?
ఏ 2 రోజులు వచ్చి తండ్రిని చూసిపోలేరా వాళ్ళని అంతగా చూడాలనిపిస్తే? దీంతో పాటు విజయసాయి రెడ్డి కూడా 60 రోజులు యూరప్ ట్రిప్ వెళ్తాడంట. పోయినసారి మీరు ఇచ్చారు, నేను వెళ్ళి తిరిగి వచ్చాను చూడండి, నాకు మళ్ళీ 60 రోజులు ట్రిప్ ఏంటంటే నీకేం పని అయ్యా, నీకేం పని యూరప్ వెళ్ళటానికి? ఏడ కేసులు ఇన్ని పెట్టుకొని తప్పించుకొని పారిపోతే ఎవరిది బాధ్యత? ఆ విషయాలన్నిటినీ ఇప్పుడు మూసిపెట్టడం కోసం ఇదిగో ఈ డ్రామాలన్నీ ఆడతారు. మా మీద దాడులు జరిగిపోతున్నాయి, మేము మమ్మల్ని చంపేస్తున్నారు. ఏం ఉపయోగం? మీరు ఉండి మాత్రం ఏం ఉపయోగం అంట? ఒకసారి మీరే ఆలోచించుకోండి. ప్రజలని ఎంత హింసించారో ఒకసారి గుండెల మీద చేసుకుని ఆలోచించండి. మీలాంటి వాళ్ళ అవసరం Andhra Pradesh రాష్ట్రానికి ఎంత ఉందో ఒకసారి మీరే ఆలోచించుకోవాల్సిన అవసరం మీకే ఉంది.
ధన్యవాదాలు సార్. మరీ రోజుకి 900 పఫ్ఫులు తినడం ఏంటో, అంటే ఒకవేళ ప్యాలెస్లో ఒక 100 మంది ఉన్నారనుకోండి, అంటే ఒక్కొక్కటి 9 పఫ్ఫులు తింటారా? అంటే వీళ్ళు ఎంతమందికి అపాయింట్మెంట్లు ఇచ్చారు? కనీసం వచ్చిన ఎమ్మెల్యేలను కూడా బయటకు విడిచిపెట్టారు కదా, అసలు ఇంట్లోకి రానివ్వలేదు కదా. అసలు రోజు మొత్తం ఎంతమందికి అపాయింట్మెంట్లు ఇచ్చారు? అంటే ప్రతిరోజు అపాయింట్మెంట్లు ఇచ్చిన ఛాన్స్ ఉంటుందంటారా? ఇంత దారుణంగా అడ్డగోలుగా తిన
ఎలకలు మాత్రం ఎన్ని వస్తాయండి? 1.5 కోటి ఖర్చు పెట్టి ఎలకలు పట్టే అంత అవసరం ఎందుకు వస్తుంది? ఎలకలు మాత్రం ఎన్ని వస్తాయి? ఒకసారి 4 పిల్లుల్ని పెంచితే ఎలకలు రావటం మానేస్తాయి. ఆ విషయం కూడా తెలియలేదా జగన్మోహన్ రెడ్డికి? ఏదో ఒక పేరు చెప్పి ఒక హెడ్డింగ్ కింద వాటిని రాసి మొత్తం వాళ్లే కూర్చొని పలారం లాగా భోంచేసేసారండి. మొత్తాన్ని డబ్బు చేసి ఎటో తోలేసుకున్నారు. మద్యం మీద వచ్చే డబ్బులు కావచ్చు, గనుల మీద వచ్చే డబ్బులు కావచ్చు, ఇసుక మీద వచ్చే డబ్బులు కావచ్చు, మొత్తం అన్నిట్లోనూ చివరాఖరి బెనిఫిషియరీ ఎవరయ్యా అంటే ఆయనే. అక్కడ దాకా చేర్చుకుని ఎటు జారేసుకున్నాడో తెలియదు, ఇప్పుడు ఏం చేయాలో తెలియదు. ఇలాంటి పరిస్థితులన్నీ తీసుకొస్తే ఇప్పుడు ఒక్కొక్క హెడ్డింగ్ బయటపడతా ఉంటే గుండెలు పగులుతా ఉన్నాయి. నేను మా అమ్మ ఒడి 15,000 ఇచ్చావు, రైతు భరోసా 13,000 ఇచ్చావు అని అంటే ఏమి ఇప్పుడు మీరు భోంచేసిన దానికంటే ఏమెంత ఎక్కువ అయ్యి 2 లక్షల కోట్లు అని అంటే మిగతా 8 లక్షల కోట్లు ఏమైపోయినాయో తెలీదు. ఏ ఒక్కరోజు జీతాలు సరిగా ఇయ్యలేదు. మన స్టాంప్స్ అండ్ డ్యూటీల మీద వచ్చే ఆదాయం ఎంతో చెప్పరు, రిజిస్ట్రేషన్ల మీద వచ్చే ఆదాయం ఎంతో చెప్పరు, మందు మీద వచ్చే ఆదాయం ఎటు వెళ్ళిపోతుందో మనకే తెలియదు. ఇంకా దాన్ని అది కాకుండా GST share ఒకటి ఉంది మనకి, దాని మీద వచ్చేది ఏమిటి తెలియదు. ప్రతి మంగళవారం టెన్షన్గా RBI దగ్గర ఆ బ్యాగ్ ఒకటి తీసుకొని బయలుదేరతారు, అప్పు అప్పు బాబోయ్ అప్పు అని చెప్పట్టుకొని పోయినట్టు. మరి కూటమి ఇప్పుడు అధికారంలోకి వచ్చిందిగా, వాళ్ళు వెళ్ళట్లేదే వారం వారం అప్పుకి. మీరెందుకు వెళ్ళాల్సి వచ్చింది, వాళ్ళు ఎందుకు వెళ్ళట్లేదు? మీరు ఇస్తున్నట్టే పెన్షన్లు వాళ్ళు ఇస్తున్నారు, మీరు ఇవ్వని జీతాలు వాళ్ళు 1వ తారీఖే ఇస్తున్నారు.
కానీ వాళ్ళు ఏం అప్పుకి వెళ్ళటం లేదే. ఈ తలుచుకుంటే ఎక్కడి నుంచి అయినా ఇవ్వచ్చు. వీళ్ళు అప్పు మీద తీసుకొచ్చిన దాన్ని కూడా మొత్తం పలారంలాగా భోంచేసి మొత్తం అరగకుండా ఆవిరి కాకుండా తిరుగుతున్నారు ఈ రోజున.
చాలా దుర్మార్గం సార్. అంటే ఇంత దారుణంగా, అంటే ప్రభుత్వ వ్యవస్థ అనేది ఒకటి ఉంది, బ్యూరోక్రాట్స్ అంటూ ఉంటారు. మరి వాళ్ళకి ఇంత దారుణంగా ముందు నిద్ర అంటే వాళ్ళు.
ఇక అసలు విషయం ఇది మర్చిపోయాను. ఈయన చేసిన ప్రతి దాంట్లోనూ ఈ అధికారులు మొత్తాన్ని భాగస్వామ్యుల్ని చేశాడు. అందుకే ఈ రోజుకి కూడా 70% మంది ఆల్మోస్ట్ ఆల్ అధికారులు మొత్తం ఇదే జగన్మోహన్ రెడ్డికే పనిచేస్తూ ఉన్నారు. అధికారంలో ఎవరున్నా సరే అక్కడ పెత్తనం చలాయిస్తుంది మాత్రం జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఈరోజు చెప్పిందే ఈ రోజుకి జరుగుతుంది. అప్పుడున్న అధికారులకి ఇంకా పోస్టింగులు వస్తూ ఉన్నాయి అని అంటే దాని అంతటి కారణం ఏంటి? ఈ అధికారులు కూడా భాగస్వామ్యుల్ని చేశాడు. దంచినమ్మకి బొక్కిందే దక్కుదల అంటారు చూడండి. ఓ పెద్దింట్లో రోలు పెట్టి రోకళ్ళు పెట్టి దంచుతారు. పిండి అయ్యిందనుకోండి, ఆ ఇంటి ఆవిడ వచ్చి పిండిని మొత్తాన్ని ఎత్తుకుని వెళ్ళిపోయింది. మరి దంచిన వాళ్ళకి ఏం మిగులుతుంది అని అంటే అప్పుడు దంచుతుండగా ఏం బొక్కేశారో అదే బొక్కుదల అన్నట్టు ఈ అధికారులు అందరూ వాళ్ళు అప్పులు తీసుకురాగానే వీళ్ళు హెడ్డింగ్లు వేస్తారు కదా, హెడ్డింగ్లు వేసే దాంట్లో వీళ్ళకి నచ్చిన హెడ్డింగ్ వీళ్ళు వేసుకుని దాన్ని భోంచేసేస్తారు. అకౌంట్ మీద అకౌంట్లు తీసుకుంటారు, ఆ అకౌంట్లకి అన్నిటికీ డబ్బులు మార్చేసుకుంటారు. ఈ అధికారులు కూడా ఏం తక్కువ తినలేదు. రాజకీయ నాయకుల కంటే ఇంకా ఆసంటగా తయారైపోయి వీళ్ళు కూడా పలారం భోంచేసినట్టు చేయటం మొదలుపెట్టారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రతి పనికి వీళ్ళకు కూడా లాభం వస్తుంది కాబట్టి వీళ్ళు సహకరించారు తప్ప వీళ్ళకి ఏ లాభం లేదనుకోండి ఎందుకు సహకరిస్తారు? ఆయన కన్ను చూపు తోటి భయపెట్టాడంటే ఎందుకు భయపడతారు? తప్పు చేసేవాడు భయపడతాడు, తప్పు చెయ్యని వాడు ఏ రోజు భయపడ్డు. వీళ్ళందరూ కూడా భోంచేయటం మొదలు పెట్టారు కాబట్టి ఆయన చూసి భయపడతారు. ఈరోజు తప్పించుకోవడానికి ఫైల్స్ తగలబెడతారు. మదనపల్లిలో ఫైల్స్ తగలబడనివ్వండి, పోలవరం ఫైల్స్ తగలబడనివ్వండి, టీటీడీ ఆఫీసులో ఫైల్స్ తగలబడనివ్వండి, కరకట్ట మీద గనుల శాఖలో నుంచి వచ్చిన ఫైల్స్ అన్నింటినీ తీసుకొచ్చి తగలబెట్టనివ్వండి, వాసుదేవరెడ్డి ఏపీబీసీఎల్లో దొంగచాటుగా దూరి ఫైల్స్ ఎత్తకపోనివ్వండి, సిఐడి రికవరీ చేసి తీసుకొచ్చింది. అయినా కూడా ఆయన్ని పట్టుకోరు. ఏంటంటే దొరకలేదంటారు. ఏం చెప్పాలి? అందరూ ఆ అధికారులే కాబట్టి 16 మందిని ఈ రోజున ఈ డీజీపీ ఆఫీస్కి అటాచ్ చేసి అక్కడ వాళ్ళని పొద్దున్నే వచ్చి సంతకాలు పెట్టి వెళ్ళమంటున్నారంటే ఎంత నామర్ద, ఎంత సిగ్గుచేటు చెప్పండి. ఏ రాష్ట్రంలోనూ జరిగి ఉండదు ఇంతమంది ఆఫీసర్లని ఇలా ఖాళీ కూర్చోబెట్టడం, డీజీపీ ఆఫీస్కు పొద్దున్నే వచ్చి సంతకాలు పెట్టిపోమనటం సిగ్గుచేటైన వ్యవహారం. చివరికి ప్రవీణ్ ప్రకాష్ కూడా తొందరపడి నేను విఆర్ఎస్ తీసుకుంటున్నాను, నేను ఏదో ఆ రోజుకున్న టెన్షన్లో నేను పెట్టేశాను, దాన్ని వాపస్ తీసుకోండి, నేను మళ్ళీ జారుతాను అని అంటే ఆ వీళ్ళు వచ్చినా కూడా మనకేం కాదట్టుందిలే, మనం మళ్ళీ కూర్చొని మనకు కావాల్సింది మనం బొక్కొచ్చు అని సిగ్గు లేకుండా మళ్ళీ రావటానికి తయారయ్యాడు. వాళ్ళందరూ ఎందుకు చేస్తారు ఆ ప్రయత్నాలు అని అంటే ఎందుకే చేస్తారు. ఈ అధికారులందరూ కూడా బాగా కల్ప్రిట్స్ లాగా తయారైపోయి వాళ్ళు కూడా బొక్కటం మొదలు పెట్టారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆటలు ఎలా నడిచాయనేది నా అభిప్రాయం.
ధన్యవాదాలు సార్. కనీసం ఇప్పుడైనా సరే ఈ సమాచారం వీళ్ళు ఓన్లీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఓన్లీ ఇలా మెసేజ్లు మాత్రం బయటకు వస్తున్నాయి, చేసిన అరాచకాలు మాత్రం బయటకు వస్తున్నాయి. మరి ఇది వీటిని విచారించి శిక్షణ వేస్తారో లేదో చూడాలి. మరి చూద్దాం. మరి కనీసం ఎప్పుడైనా సరే ప్రజల సొమ్ము తిన్న వాళ్ళకి శిక్ష పడాలని ఆశిద్దామండి. ధన్యవాదాలు సార్.